నెల్లూరు జిల్లా పరిషత్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ జై. మోహన్ రావు నిన్న గురువారం ఇందుకూరుపేట మండలం డేవిస్పేట గ్రామ పంచాయతీలో చెత్త సేకరణ కార్యక్రమాన్ని పర్యవేక్షించడానికి విచ్చేసిన విషయం తెలిసిందే. అయితే గ్రామ పంచాయతీ గుండా ఇందుకూరుపేట వెళ్లే రోడ్డు పక్కన చెత్త కుప్పలు అలాగే ఉండడం వీడియోలో గమనించవచ్చు. అలాగే డేవిస్పేటలో జైన దేవాలయానికి దగ్గర రోడ్డు మధ్యలో పైపు లైన్ వేయాలని రోడ్డును తవ్వి అలాగే వదిలేసిన దృశ్యాలు ఈ వీడియోలో చూడవచ్చు. దీన్ని బట్టి చూపుడుకే జిల్లా మరియు మండల అధికారుల పర్యటనలు అని అర్థమవుతోంది. ఒక పక్క వాతావరణంలో మార్పుల వల్ల గ్రామాల్లో విషజ్వరాలు పెచ్చుమీరుతుంటే, డేవిస్పేట గ్రామ పంచాయతీ కార్యదర్శి పరిపాలనపై ఉన్న నిర్లక్ష్య వైఖరికి పంచాయతీ ప్రజలు అసహనానికి గురవుతున్నారు. పంచాయతీలో పారిశుద్ధ్య పనులు అరాకొరాగా చేస్తుండటంతో గ్రామ ప్రజల్లో పలు విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి.